అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం కాట్రేనికోన మొండిపోరలో ఎగజముతున్న గ్యాస్ పంట బోధి నుండి గ్యాస్ ఎగచిమ్మడంతో ఎగసిపడుతున్న నీరు ఆందోళన చెందుతున్న స్థానికులు కాట్రేనికోన సర్పంచ్ గంటి సుధాకర్ కు తెలిపిన స్థానికులు ఎటువంటి ప్రమాదం లేదంటున్న ఓఎన్జిసి సిబ్బంది కాట్రేనికోన మండలం మొండిపోర గ్రామంలో రొయ్యల చెరువు వద్ద బోరు బావి నుండి ఎగజముతున్న గ్యాస్ వల్ల ఎటువంటి ఇబ్బంది లేదని ఒక గంటలో దానిని పూర్తి చేస్తామని ఓఎన్జిసి సిబ్బంది పేర్కొన్నారు. విషయం తెలిసిన వెంటనే కాట్రేనికోని ఎస్ఐ అవినాష్ హుటాహుటీనా అక్కడికి చేరుకున్నారు. రైతులు తవ్వుకున్న బోరు నుండి వాటర్ ఫ్లోటింగ్ మూలంగా సౌండ్స్ వస్తున్నాయని చెప్పారు.
ఇది ఒక 20 సంవత్సరాల క్రితం తీసిన ఒక చిన్న బోరు బావి నుంచి వచ్చినది. ఇది జస్ట్ దీనిలో అయితే గ్యాస్ కంటెంట్ అయితే చాలా మినిమం ఉంది, అసలు ఏం లేదు. జస్ట్ నార్మల్గా వాటర్ ఇది. సో అందుకే మేము ఇప్పుడు జేసీబీ పిలిపించి జస్ట్ 1 అవర్లో మొత్తం అంతా ముగిస్తాం.
కాబట్టి ఎవరు కూడా భయపడిన అవసరం లేదని చెప్పేసి ప్రజలకు తెలియపరుస్తున్నాం. నమస్తే అండి.